అన్నదాతలను అరిగోస పెడుతున్న రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కాంగ్రెస్ పాత రోజులను గుర్తు చేస్తుంది అనే విషయానికి సంబంధించి కూడా ఒకసారి చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే తెలంగాణ ప్రజలారా దయచేసి ఈ విషయాన్ని కూడా ఆలోచించండి, ఏం జరుగుతున్నది ఎట్లున్నది అనేది కూడా చూడండి. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంపై కేటీఆర్ ఫైర్, రైతులను ఇబ్బంది పెడుతున్నారు కాంగ్రెస్ నాయకులు. వానపాములు, వానపాములకు ఎవరు భయపడరు, కేసీఆర్ ప్రశ్నించే పదనైన గొంతుక. ఢిల్లీ మేనేజ్మెంట్ కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతున్నది ఎట్లున్నది అనే విషయానికి సంబంధించి ఎట్లున్నది అనేది కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఒకటే అంశం, ఢిల్లీ మేనేజ్మెంట్ కోటాలో సీఎం రేవంత్ రెడ్డి అయింది తప్ప డిక్లరేషన్ పేరుతో జనాన్ని మోసం చేశారు తప్ప సిరిసిల్ల విస్తృత స్థాయి సమావేశంలో కేటీఆర్ చెప్పిండు కాదా? అన్నదాతలను అరిగోస పెడతలేరా? ఎంత ఇబ్బంది పెడుతున్నారండి? ఓ రైతు బంధు ఇయ్యడు, రుణమాఫీ ఇయ్యడు, ఏంది రైతులకు యూరియా బస్తాలు ఇయ్యడు, ఓ నీళ్ళు ఇయ్యడు, ఓ కరెంట్ ఇయ్యడు. అబ్బబ్బబ్బా ఎంత ఘోరం ఇది. రైతులను అష్టదిగ్బంధనం చేసి బానిసలను చేసి, బానిసలు అంటే ఒక రకంగా కూడా వాళ్ళకు ఏమి ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా ఏ నా దేశం అట్లా ఇట్లా అని పబ్లిసిటీ చేసుకుంటూ నా రాష్ట్రంలో ఇంత అద్భుతంగా జరుగుతుందని చెప్తున్నాడు తప్ప ఇక్కడ రైతులు ఎంత బాధపడుతున్నాడో తెలుసా? పురిటి నొప్పులు అనుభవించే తల్లి ఎంత భయంకరమైన పురిటి నొప్పులు అనుభవిస్తుందో ఈ రోజు నా రైతన్నలు కూడా అంత భయంకరమైన నొప్పులు అనుభవిస్తున్నారు. కండ్ల ముందు పచ్చదనంతో కలకలలాడాల్సిన నా పంట సేన్లన్నీ బీడు భూములుగా నెర్రలు వారిపోయి ఉండి వాటికి పెట్టుబడి పెట్టి ఏం జరుగుతుందో అర్థం కాక కన్నీళ్లు. ఇంకో పక్కన పెట్టుబడి అప్పో సప్పో వడ్డీకో తెచ్చి పెడితే ఈ రోజు అదే పెట్టుబడి అదే వడ్డీ ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా ఎలాంటి ఇబ్బందులు వస్తున్నాయో కూడా చూస్తున్నాం. ఇంకో పక్కన ఇప్పుడు బ్రతకాలా చావాలా, చెట్టుకు ఆకులు ఎట్లయితే రాలిపోతాయో ఇక్కడ ప్రాణాలు కూడా అట్లా రాలిపో, వాటికి సంబంధించి కాపాడాల్సింది పోయి ఏ ఆగురి మేము అది చేస్తాం ఇది చేస్తాం అని. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు నిజంగా వందకు వెయ్యి శాతం రైతుల విషయంలో ఎలాంటి సమస్య రాలే. మీరు ఆలోచించండి. అసలు తెలంగాణలో రైతాంగానికి సంబంధించి ఎలాంటి సమస్యలు కూడా రాని పరిస్థితి ఉన్నది. తెలంగాణ ప్రజలారా దయచేసి ఆలోచించండి.